Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, మనము దేవుని రాకకి సమీపంగా ఉన్నాము. తర్వాత ఈరోజు అనేక రకాలైన పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం. వెరసి మరి పరిస్థితులని మనము గుర్తుపట్టినట్లయితే ఈరోజు వాక్యములో ఉన్న మాటలే మరి ప్రకటిస్తున్నారా అంటే సంఘములో చాలామంది చాలా విధాలుగా మరి ప్రకటిస్తూ ఉన్నారు. ప్రభువుని యేసు క్రీస్తు వారు ఒక క్రైస్తవులకు మాత్రమే దేవుడా, లేక ఈ యొక్క సృష్టిలో ఉన్న సర్వ మానవ జాతికి దేవుడా అనేది చాలామందిలో ఈరోజు ఏమంటున్నారు అంటే, యేసు ప్రభువు వారు మాకు దేవుడు కాదని ఒక వర్గం, తర్వాత మరొక వర్గమేమో మాకు మాత్రమే సొంతమని మరొక వర్గం. ఇలాగ చెప్పుకుంటూ పోతే రకరకాలైన ఆచారములతోనూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే మనం చూస్తే మన పూర్వీకులు, మన పితరులు వారు మనకొక పాఠాన్ని నేర్పుతూ ఉన్నారు. ఎవరు ఏంటి అని అడిగారా? స్వామి వివేకానందుడు ప్రబోధ రత్నాకరం అనే ఆ యొక్క బుక్కులో తన యొక్క హృదయములో ఉన్న మాటలన్నీ కూడా తెలియజేశాడు. ఏం మాట్లాడాడు, ఏం చెప్పాడు అంటే, యేసు ప్రభువు వారు ఉన్న రోజుల్లో నేను గనక ఈ భూలోకములో పుట్టి ఉంటే, యేసు ప్రభువు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను అదే టైములో ఉంటే నా హృదయధారలతో ఆయన పాదములను కడిగేవాణ్ణి. అంటే నా నుండి వచ్చే రక్తము, బ్లడ్, నా యొక్క బ్లడ్ని సిందించైనా సరే ఆయన పాదాలని కడిగేసేవాణ్ణి. ఎందుకు కడుగుతావు వివేకానంద స్వామి అంటే, వివేకానందు మరి మనకు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన సృష్టికర్తని మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఎవరు ఎప్పుడు వెన్నడు సృష్టికర్తని చూసి ఉండలేదు, కానీ తన నుండి వచ్చిన సుతిని ద్వారాగా, తన కుమారుడు ద్వారాగా మనము మోక్షాన్ని చేరగలుగుతాం. అందుకు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రబోధ రత్నాకరం అనే ఆ యొక్క బుక్కులో, ఆదియందు శబ్దముండెను, ఆ శబ్దము శరీరధారి ఉండిను, ఆ శరీరధారే మనుషులందరి కొరకు వచ్చి ప్రాణం పెట్టాడు. ఆదిలో శబ్దమై ఉండిను, ఆదిలో ఆ శబ్దము మాయని నమ్ముతారు, ఆ మాయే శరీరధారయ్యి వచ్చెను అని స్వామి వివేకానందుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇది మాట.